నమస్కారం, మన తాండూరు న్యూస్కు స్వాగతం.
ఆడ ఎర్రగుడ్డలు కట్టి వారం వారం వేసాను.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ గ్రామ పంచాయతీ workers and helpers union C I T U ఆధ్వర్యంలో ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే ఐదారు నెలల నుంచి గ్రామ పంచాయతీ వర్కర్లకు పెండింగ్ జీతాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఒక కార్మికుని జీతంలో ఇద్దరికి ముగ్గురికి ఇవ్వడం వల్ల రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు వస్తున్నాయి. కాబట్టి ఈ తెలంగాణ ప్రభుత్వం గతంలో కార్మికులందరినీ గిట్ట మోసం చేసింది. ఏమని అంటే తొమ్మిది వేల ఐదు వందలు ఇస్తున్నామని చెప్పారు. ఆ తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అరకొర అంటే ఒక గ్రామ పంచాయతీ మేజర్ గ్రామ పంచాయతీ ఉంటే అది వర్తిస్తుంది. ఇంకా చాలా గ్రామ పంచాయతీల్లో తొమ్మిది వేల ఐదు వందలు ఏ ఒక్కరికి గిట్ట ఇచ్చినటువంటి పరిస్థితి లేదు ఇప్పటి వరకు. మళ్ళీ చాలా గ్రామ పంచాయతీలలో ఐదు వేలు, నాలుగు వేలు ఇస్తుండ్రు. అవి గిట్ట నాలుగు నెలలు, మూడు నెలలు, ఐదు నెలలు పెండింగ్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగ్ జీతాలు చెల్లించాలని చెప్పి అందరు ఎంపీడీఓలకు వినతిపత్రాలు ఇవ్వడం జరుగుతుంది, నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఇదే రకంగా పెండింగ్ చేస్తే పెద్ద ఎత్తున ఈ యొక్క గ్రామ పంచాయతీ కార్మికుల యూనియన్ ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక గిట తమ యొక్క మేనిఫెస్టోలో పద్దెనిమిది వేలు కార్మికులకు ఇస్తామని చెప్పారు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామన్నారు, కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. మళ్ళీ ఇంతవరకు మూడు నాలుగు నెలలైంది ప్రభుత్వం వచ్చి, మళ్ళీ ఇప్పటికే పెండింగ్ జీతాలు చెల్లించడంలో కానీ, గుర్తింపు కార్డులు కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై ఆరు వేల మంది గ్రామ పంచాయతీ వర్కర్లు పస్తులు ఉండే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా తాండూరు నియోజకవర్గంలో అనేక మంది పంచాయతీలలో పనిచేస్తున్నారు, వారికి ఎలాంటి జీతాలు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళతోని వెట్టి చాకిరీ చేయించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ అదే అదే రకంగా గ్రామ పంచాయతీలో స్పెషల్ ఆఫీసర్లు, సెక్రటరీలు యాభై ఒకటి జీవోని అడ్డు పెట్టుకొని కార్మికులను వేధించడం గిట్ట జరుగుతుంది. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాంటి వేధించే సెక్రటరీల పైన, స్పెషల్ ఆఫీసర్ల పైన తప్పకుండా కలెక్టర్ కానీ కమిషనర్ కానీ ఫిర్యాదు చేస్తామని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం, నూతన ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చింది, ఈ యొక్క కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, ప్రమాద బీమా సౌకర్యం కానీ కల్పించాలని చెప్తున్నాం. గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్తున్నాం. ఇప్పటికే అనేక మందికి అంటే వయసు అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కొన్ని రోజులు అయిపో అయిన తర్వాత మీకు ఏదైతే పని శాత కాదు, ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పి చెప్పేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కార్మికులు గమనించుకోవాలి. ఈ యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, ఉద్యోగ భద్రత కానీ మనం కల్పించుకుంటే, పర్మనెంట్ కానీ కల్పించుకుంటే భవిష్యత్తులో మీకు రిటైర్మెంట్ అయితే గిట ఖచ్చితంగా పింఛన్ సౌకర్యం అని రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ ఈ రకంగా ప్రభుత్వం నుంచి సౌకర్యాలు వస్తాయి. కాబట్టి ఒకసారి ఆలోచించుకోవాలి. పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలి. లేకపోతే ఇరవై ఆరు తారీఖు లోపు ఈ చెల్లించకపోతే పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గం కాదు జిల్లా వ్యాప్తంగా డిపిఓ ఆఫీస్ ముందు, కలెక్టర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నా ఉంటుంది. జిల్లా వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులందరి గిట పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు తాండూరు మండల ఎంపీడీఓ గారి గిట అన్ని గ్రామాల నుండి ఏ రకంగా ఏ పైసలు ఇస్తున్నారు, జీతాలు గిట కట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది సెక్రటరీలు. దాన్ని గిట ఖచ్చితంగా ఏదైతే అరికట్టవలసినటువంటి అవసరం ఉంది. ఏదైనా చనిపోయినా, ఏదైతే ఆరోగ్యం బాగలేకున్నా రెండు మూడు రోజులు సెలవులు ఇవ్వమంటే గిట ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి తీవ్ర ఒత్తిడి చేస్తున్నటువంటి సెక్రటరీలు కానీ స్పెషల్ ఆఫీసర్లు ఒకసారి అర్థం చేసుకోవాలి. మీరు గిట ఈరోజు హాలిడే సండే వచ్చింది అనుకో, హాలిడేలో ఉంటారు, సెలవులో ఉంటారు. మళ్ళీ ఈ కార్మికులు అందరూ పని చేయాలని మీరు ఒత్తిడి చేస్తారు. మళ్ళీ మీరు పని చేస్తే వీళ్ళు పని చేస్తారు. అందుకనే ప్రతి ఒక్కరి గిట ఆదివారం రోజు ఒంటిపూట చేసి ఖచ్చితంగా హాలిడే తీసుకుంటారు మధ్యాహ్నం నుంచి అని చెప్పి ఈ సందర్భంగా యూనియన్ తరపు నుండి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఈ సెలవు అమలు చేయకపోతే పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఎనిమిది గంటల పని దినాన్ని గ్రామ పంచాయతీ వర్కర్ల నుండి పని చేయించుకోవాలని చెప్పి సిఐటియుగా గ్రామ పంచాయతీ కార్మికులుగా డిమాండ్ చేస్తున్నాం. పెండింగ్ జీతాలు వెంటనే, సబ్బులు నూనెలు వెంటనే, గుర్తింపు కార్డులు వెంటనే, పర్మనెంట్ వెంటనే, పర్మనెంట్ వెంటనే. సిఐటియు సిఐటియు.